నమస్తే, ప్రస్తుతం మనతో పాటు malkajgiri corporator sravan ఉన్నారు, మాట్లాడదామన్నా. చెప్పండి, బీజేపీ ఎటువంటి కార్యాచరణతో జూబ్లీహిల్స్ ప్రజల ముందుకు వెళ్ళబోతోంది?
బీజేపీ ఒకటే కార్యాచరణ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితిలో లేరు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ప్రజలు గత 10 సంవత్సరాల్లో తీవ్రమైనటువంటి అన్యాయానికి గురై ఉన్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, మరి మీరు చూస్తూ ఉన్నారు ఎవరు అభ్యర్థి, ఎటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో నడుస్తూ ఉన్నాయో మీకు అర్థమవుతూ ఉంది. ఒకసారి జాగ్రత్తగా ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచక పాలన గమనిస్తూ ఉంది. ఒక మంత్రి ఇంట్లో డైరెక్ట్గా పోలీసులను పంపించి వాటాల పంపిణీకి సంబంధించినటువంటి గొడవ జరుగుతుందంటే మీకు తెలుసు, నిన్న మొన్న మీడియాలో కూడా చూసారు, కేవలము 70 కోట్లకు సంబంధించినటువంటి ఒక దేవుడి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఒక కాంట్రాక్ట్లో ఒక మంత్రి మనిషికి కాంట్రాక్ట్ రావాల్సింది ఇంకో మంత్రి మనిషికి వచ్చింది. అంటే అసలు మంత్రుల మనుషులకు కాంట్రాక్టులు రావడం ఏంది, అది బహిరంగంగా వీళ్ళు చెప్పుకోవడం ఏంది, దానికోసం వీళ్ళు తన్నుకోవడం ఏంది, చూడడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది. చూస్తున్నా సొమ్మేమో దేవుంది, సోకేమో మంత్రులది, అరాచకేమో ముఖ్యమంత్రిది. ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ మొన్న మీరు ఈరోజు చూస్తే మీరు భారతీయ జనతా పార్టీ నామినేషన్లో కార్యకర్తలు కనిపిస్తున్నారు. మన కాంగ్రెస్ పార్టీ నామినేషన్లో ఎవరు కనిపించారో మరి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తించిర్రు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని పెట్టిర్రు, మార్చాలా వద్దా మార్చాలా వద్దా అన్న మీమాంసలో ఉన్నారు. ఇంకో అభ్యర్థితో నామినేషన్ వేసినటువంటి పరిస్థితిలో ఉన్నారు. అసలు 10 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఈరోజు ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఏమీ లేదు కాబట్టి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మరి మురికి కూపన్లా తయారైంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా.
ఇక్కడ బీజేపీ గుళ్ళు గోపురాల గురించి ఆలోచించినంతగా ప్రజల గురించి ఆలోచించదు, ప్రజలు మీరే నిర్ణయం తీసుకోండి, మళ్ళీ బీజేపీని గెలిపిస్తారని చెప్పేసి ఇతర పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. మరి దీనికి ఏం సమాధానం చెప్పు?
ఒకసారి అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుందో లేదో తెలుస్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకుడా కాదా? భారతీయ జనతా పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశం యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేసి ఈరోజు భారతదేశ అగ్రగామిగా, అంటే ఆర్థిక శక్తిగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కుదేలేటువంటి పరిస్థితుల్లో యుద్ధ వాతావరణాల్లో అన్నింటినీ దాటుకొని భారతదేశంలో నెంబర్ వన్ పొజిషన్లో భారతదేశాన్ని నిలబెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాము. ఈరోజు అదేవిధంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా, పాలిత రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న పరిస్థితి. ఒక ఉత్తరప్రదేశ్ పాకిస్తాన్ అయిపోయింది, నేను చెప్పలే, పాకిస్తాన్ సెనెట్లో అక్కడ ఉన్నటువంటి సభ్యుడు చెప్పారు, యూపీలో ఉన్నటువంటి జీడిపిలో 10% కూడా మేము లేమని పాకిస్తాన్ దేశంలో చెప్పినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఆ విధంగా యూపీ ముందుకు పోతూ ఉంది, ఆ విధంగా భారతదేశం ముందుకు పోతూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా అవకాశం ఇస్తే ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్లో ఉందే, ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముగ్గురు ముఖ్యమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు గూగుల్ లాంటి కంపెనీలు ఏ విధంగా ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ వచ్చిందో, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్వయంగా నేను 15 సంవత్సరాలు ఇండస్ట్రీలో పనిచేసినోడిని. గూగుల్ ఇన్వెస్ట్మెంట్ మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్, అది చాలా మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిందంటే ఇది కనుక అసలు లాస్ట్ టైమే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటే ఈ 10 ఏళ్లలో ఆల్రెడీ డెవలప్ అయిపోతుంది విభజన తర్వాత. సరే, ఇప్పటికైనా అక్కడ ఆంధ్ర ప్రజలు మరి గుర్తించారు, ఈసారి అవకాశం ఇచ్చారు, ఇక్కడ మ్యాసివ్ డెవలప్మెంట్ అనేది అక్కడ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మాత్రమే మిగిలింది. తెలంగాణ రాష్ట్రానికి కూడా భారతీయ జనతా పార్టీ పట్టం కడితే మేమేం చేయగలమో చూస్తాము. ఈరోజు జిహెచ్ఎంసీ కౌన్సిల్లో ప్రజా సమస్యలపైన కొట్లాడి ఈరోజు అంతో ఇంతో భాగ్యనగరంలో డబ్బులు వస్తున్నాయంటే అది భారతీయ జనతా పార్టీ పోరాటం వల్ల మాత్రమే.
ఇక్కడ ఇంతకుముందు బీజేపీ నుంచి లంకాల దీపక్ టికెట్ ఖరారైంది, ఓడిపోయిన పరిస్థితి, కొంత మెజార్టీ వచ్చినా ఓడిపోయిన పరిస్థితి. కానీ ఇక్కడ మళ్ళీ గెలుస్తారని బీజేపీ ఎలా నమ్ముతుంది అసలు?
అంటే అప్పుడు పరిస్థితి వేరు. సార్వత్రిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక గోబెల్స్ ప్రచారము చాలా విపరీతంగా చేయడం జరిగింది. ఆయన సక్సెస్ఫుల్గా ఆ రోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో చాలా సక్సెస్ఫుల్గా కవిత గారిని అరెస్ట్ చేయలేదు అనేటువంటి ఒక నెపాన్ని బలవంతంగా భారతీయ జనతా పార్టీ పైన రుద్ది ఆ రోజు మరి భారతీయ జనతా పార్టీకి అధికారం రాకుండా చేశారు. కానీ తర్వాత తెలిసిపోయిందిగా, నిజంగా మాకు అధికారంలో రావాలని కోరుకుంటే ఆ రోజు కవితమ్మని ఆ రోజే అరెస్ట్ చేసి మేము ఎన్నికల్లో లబ్ధి పొందేవాళ్ళం. కానీ మేము ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఎలక్షన్ తర్వాత మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇన్స్టిట్యూషన్ అంటే వాళ్ళ ఇన్వెస్టిగేటివ్ క్లూస్ ఆధారంగా. అండ్ అదే కనుక మేము చేయాలనుకుంటే ఎలక్షన్ ముందు చేస్తుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలో ఉండేవాళ్ళం కదా. సో అధికారం కోసం వెంపర్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదని ఆ రోజు ప్రజలు గుర్తించారు. ఈరోజు దానికి సమాధానంగా ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీ ఓటేస్తారు.
ఒక జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ బీజేపీ తరఫున?
నేనేమంటున్నా, గత 12 సంవత్సరాలుగా ఘోరమైనటువంటి అన్యాయం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజల పట్ల అసలు ఘోరమైనటువంటి వివక్ష జరిగింది. ఈ వివక్ష పోవాలంటే, రూపుమాపాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. అంతేకాదు జూబ్లీహిల్స్ ప్రజలారా, ఈరోజు ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల ఆత్మఘోష, ఆత్మ గౌరవం. ఈరోజు ప్రజలను తడిగొంతుతో కోసినటువంటి, తడుబట్టతో కోసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక గుణపాఠం చెప్పాలని, హైడ్రా పేరుతో హైడ్రామా సృష్టించి ప్రజల గుండెల్లో గుణపాఠం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలని, మరోవైపు సినిమాల్లో చూపించినట్టుగా కోట్లాది రూపాయలు స్కామ్లు చేసి తండ్రి, కూతురు, కొడుకు, అదేవిధంగా అల్లుడు, ఇంకా సడ్డంకుడు కొడుకు, వీళ్ళందరూ కూడా ఆ డబ్బు సంచుల కోసం కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి చూసి అసహించుకుంటుంది తెలంగాణ జనం. కాబట్టి అటువంటి రెండు పాలన నుంచి విముక్తి రావాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో రావాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయ సమీకరణానికి ఈరోజు జూబ్లీహిల్స్ ద్వారానే ఇక్కడే ఒక ప్రపంచం స్టార్ట్ కావాల్సిన అవసరం ఉంది, ఇక్కడే ఒక దుదుంబి మోగాల్సిన అవసరం ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక క్లియర్ కట్ సంకేతం ప్రజలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.